నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Super Kota Ramadevi గారు సూపర్గా ఉన్నారు. ఏంటి విశేషాలు?
సూపర్గా ఉన్నాను మరి ఏమో.
మరి అంతే.
ఓకే బాబా, చాలా మందికి ఇప్పుడు 46 నెంబర్ మనము నిజంగా మీరు బ్రాండ్ చేసేసారు బయటికి, ఇప్పుడు ఆ ప్రకృతిలోకి వదిలేసారు, అందరూ యూజ్ చేస్తున్నారు, చాలా మంది యూజ్ చేస్తున్నారు.
బాగా గాలి కొట్టి విషయంలోకి వదిలేసా.
అయితే విలేజెస్ లో కూడా కొంచెం పేదవాళ్ళు ఉంటారు, చిన్న చిన్న మొబైల్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మొబైల్ ఉండాలి కాబట్టి అందరికీ ఉంటుంది.
పూరి గుడిసెల్లో ఉంటారు కానీ వాళ్ళకి మొబైల్ ఉంటుంది.
మరి వాళ్ళు ఇప్పుడు ఈ 46 నెంబర్ని యూజ్ చేసుకుంటే ఎలా చేసుకోవాలి?
అంటే ఇప్పుడు 46 నెంబర్ mobile నెంబర్ కావాలంటే ఇప్పుడు మా ఏజెంట్లే ఎయిర్టెల్లో రూల్స్ మారిపోయాయి, అన్నిటిలో రూల్స్ మారిపోయాయి, నంబర్స్ దొరకలే గురుగారు అని నాకు మెసేజ్ చేశారు ఈరోజు.
బాగా డబ్బులు సంపాదించాలి, మంచిగా ఉండాలి. దొరికినా కూడా చాలా కాస్ట్ కదా, లక్షల్లో ఉంది.
చాలా కాదు, లక్షల్లో ఉన్నాయి, లక్షల్లో ఉన్నాయి. అయితే మరి ఆ నంబర్ దొరికినప్పుడు గుడ్డి కన్నా మెల్లనయం ఏదో రెమెడీ ఉంటుందిగా. సో అందుకోసమే ఇప్పుడు నా పేరు 46 నంబర్లో పెట్టుకున్నా, అది మీకు తెలుసు.
చెప్పండి మరి రెమెడీ.
baba pandurangam అంటే 46 నంబరు. అదేవిధంగా నేను వాడే మొబైల్ నెంబర్ 46 నెంబరు, నా బ్యాంక్ అకౌంట్ నెంబర్ 46 నెంబరు. అదేవిధంగా నా యొక్క ఎలక్షన్ కార్డు ఎపిక్ నెంబర్ అంటారు. అదృష్టం ఏంటో నాకు అర్థం కాదు కానీ అది కూడా 46 నెంబర్ వచ్చింది అనుకోకుండా.
అనుకోకుండా
ఇప్పుడు ఎపిక్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ మన చేతిలో ఉండవుగా.
అవి మన చేతుల్లో లేదు కదా. అవును.
ఎస్బీఐలో కూడా bank account government SBI, State Bank of India, అది నేను అడిగితే ఇచ్చేది కాదు, వాళ్ళే ఇచ్చారు. మా మేడం కూడా 46 నెంబర్ ఇచ్చారు.
ఓకే.
సో ఆ విధంగా 46 నెంబరు దాని విలువ తెలిసిన తర్వాత ఒక అద్భుతమైన ఆవిష్కరణ లైఫ్లో జరిగింది. సో అందుకోసమే ఆ 46 నెంబర్కి నేను ఏ న్యూమరాలజిస్ట్ చెప్పలేనంత ఎక్కువగా నేను చెప్పాను.
అవును.
ఎందుకు చెప్పానంటే ప్రపంచవ్యాప్తంగా 800 కోట్ల మందికి మన క్రోమోజోమ్లు 46 నెంబరే ఉంటుంది. ఒకవేళ 45 ఉన్నా 47 ఉన్నా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్. సో అందుకోసం 46 నెంబర్ని కింగ్ నెంబర్ అంటారు. అందరు కూడా ఏముంటుంది, నేను కింగులా బతకాలా, నేను రాజులాగా బతకాలా. ఎవరికి? అబ్బాయిలకి. అమ్మాయిలకి ఏముంటుంది?
రాణిలాగా బ్రతకాలి.
అంతేగా, కిరీటం ఒకటే లేదు. కానీ ఈ మధ్యకాలంలో అందరు రానులే, ఎందుకంటే ఈ మధ్యకాలంలో వంటలు కూడా వేయట్లేదు, ఎందుకంటే స్విగ్గీ జొమాటో, అవునా కదా.
అవును, అంతే. అవును.
సో పాపం అందరు రాజులాగా రాణిలాగా బతకాలనుకుంటారు కానీ మరి ఏం చేస్తే బతుకుతారు అంటే హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ చేయాలి.
అవును.
ఎన్ని చేసినా ఎంత టాలెంట్ ఉన్నా అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం ఉంటేనే మనం సీఎంలు అవుతాము, పీఎంలు అవుతాము, ఎమ్మెల్యేలు అవుతాం, ఎంపీలు అవుతాం, కోటీశ్వరులు అవుతాం.
ఎస్.
ఈ పాయింట్ గుర్తుంచుకోండి.
అదృష్టం కూడా ఉండాలి.
అదృష్టం ఉంటే తప్ప, అదృష్టం లేకపోతే ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా కోటీశ్వరులు గారు, ఎమ్మెల్యేలు గారు, ఎంపీలు గారు, సీఎంలు గారు, పిఎంలు గారు.
ఎంత టాలెంట్ ఉన్నా.
ఎందుకంటే ఎంత టాలెంట్ ఉందండి, నేను చెప్తున్నా, అదృష్టమే. ఎందుకంటే బోల్డ్ అంత టాలెంట్ ఉంది నాకు. ఫస్ట్లో నేను ఇండియా మొత్తం తిరిగా, క్యాంపులు చేశా, 16 రకాల సర్టిఫికెట్లు తీసుకున్నా. అప్పుడు నా అదృష్టం లేదుగా, ఎంత కష్టపడ్డా. ఇప్పుడు అందరూ ఏమనుకుంటారేమో నా వీళ్ళు చూడగానే వచ్చారులే అండి, బాగా మాటలు చెప్పుకుంటూ డబ్బులు సంపాదించుకుంటున్నాడు. ఈ మాటలు బోల్డ్ అని చెప్పా ఇంతకుముందు కూడా. ఏ ఒక్క రూపాయి రాలేదే, 5 పైసల రూపాయలు లాభం కోసం డబ్బు రోడ్డు కూడా అమ్మా 1992లో. మరి అప్పుడు నేను కోటీశ్వరుడు కాలేనే. ఎందుకు కాలేనంటే అప్పుడు నేను పాటించలే కొన్ని. అదృష్టం రావాలంటే కొన్ని పాటించాలా, కొన్ని జాతకంలో ఉండాలా. కొన్ని జాతకంలో ఉన్నా కానీ ఆ అదృష్టాలు యాక్టివేషన్ కావు. అంటే ఇంట్లో కరెంట్ ఉంటుంది, నువ్వు ఆన్ చేయకపోతే ఎట్లా, అర్థమైందా? సో అందుకోసమే దాన్ని ఉపయోగించుకునే విధానం ఉండాలి. సో అందుకోసం 46 నంబర్ అనేది ఖచ్చితంగా మిమ్మల్ని చరిత్ర సృష్టిస్తుంది, చరిత్ర పుటల్లో మీరు ఉంటారు. అందుకోసమే మీ అబ్బాయి పేరైనా, అమ్మాయి పేరైనా, మీ పేరైనా, మీ మొబైల్ నెంబర్ అయినా, మీ వెహికల్ నెంబర్ అయినా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయినా, ఏదైనా సరే, ఎక్కడైనా సరే 46 నెంబర్ చాలా మంచి అదృష్టము. కొన్ని మెథడ్స్ ఉన్నాయి, అవి ఎలా చూసుకోవాలని. కానీ అవన్నీ మీరు నేను తీసుకోలేను, నా దగ్గర డబ్బులు లేవు అన్నందుకు మేము చాలామంది నాకు ఫోన్ చేస్తారు, మీ డబ్బులు అంతా కట్టలేమండి,
లక్షల్లో అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా తీసుకోలేరు కదా సిమ్, మొబైల్ నెంబర్ అంటే.
తీసుకోలేరు. అలాంటప్పుడు నేను ఏం చెప్తున్నాను, ఈ మొబైల్ నెంబర్ 46 నెంబర్ అతికించుకోండి అని చెప్పా. ఫ్రీయే కదా, ఇక్కడ ఒక 50 రూపాయలు 100 రూపాయలు అంతేగా.
ఫ్రీనే.
ఇక నెక్స్ట్ అవన్నీ లేదు, మాకు మొబైల్ కూడా లేదండి అని అనుకుంటే మరి నా వీడియోలు చూస్తారు, మరి పక్కింట్లో చూస్తారా చూడండి. కానీ 46 నెంబర్ ఇలా రాసుకుంటే మధ్యలో ఎక్కడెక్కడో రాసుకుంటారు, ఎక్కడెక్కడో రాసుకుంటారు. ఈ యొక్క ధనరేఖ పైన ఉన్నా లేకున్నా మధ్యలో అంటే ఇక్కడ జీవిత రేఖ, ఈ యొక్క శిరోరేఖ అంటే హెడ్ లైన్, లైఫ్ లైన్, ఈ హృదయ రేఖ మధ్యలో ఇక్కడ రాసుకోవాలి. ఇది కూడా శనిస్థానం, ఇదిగో ఈ శనిస్థానం ఇక్కడ రాసుకోవాలి. 46 నంబర్ రాసుకుంటే ఈ మొత్తము ఇది కుబేరుడు, ఇది లక్ష్మి, ఈ రెండు కలిస్తే డబ్బులే డబ్బులుగా. ఈ రెండు కలిస్తే 1 నెంబర్ వస్తుంది. ఈ రెండు కలిస్తే ఏమవుతుంది, 10 అవుతుంది కదా, 10 అవుతుంది.
1 వస్తుంది, 10 అవుతుంది, 1.
ఇది కూడా 1 నంబర్ 1 అవుతారు. డబ్బుకు మీ జీవితంలో లోటే ఉండదు, అసలు మీ అప్పులన్నీ తీరిపోతాయి. ఇక అప్పులకు మామూలు రెమెడీ కాదు ఇది. పొద్దుగా లేస్తే కలలో రాత్రి పడుకున్న అమ్మ అప్పులు అప్పులు అప్పులు, ఇదే బీపీ అయిపోయి ఇంకా వెళ్ళిపోయే రోజులు కూడా ఉన్నాయి. ఇక అందుకని మీ అప్పుల బాధలు పోవాలన్నా, మీరు బాగా డబ్బులు సంపాదించాలన్నా, మీరు కింగులు కావాలన్నా, మీరు రాజ్యంలో రాజ్యం ఏలాలన్నా, మీరు ఒక సూర్యునిలాగా వెలగాలన్నా ఈ 46 నంబరు ఇదిగో ఎక్కడ రాసుకోమంటున్నాను, ఎక్కడ దొరక రాసుకోవద్దు. ఇక్కడ 15 నంబర్ ఇక్కడనే రాసుకోవాలి, ఇది 19 నంబర్ ఇక్కడే రాసుకోవాలి, 46 నంబర్ ఇక్కడే రాసుకోవాలి. ఎందుకంటే ఈ స్థానాన్ని రాహు స్థానము. రాహు స్థానం అంటే మీకు ఒక విషయం చెప్తా.
రాహు ఏ నియమాలు చూడడు, బాగా గుర్తుకున్నాడు. రాహు ఇది మంచా, ఇది చెడా, ఇది ఇదా, అది ఏం చూడడు. పని అయిందా లేదా, ఎలా ఉంది పని అంతే, డబ్బులు వచ్చినాయా లేవా, మీకు డబ్బులే కావాలిగా అంతే.
అయిందా లేదా, తగ్గేదేలే. డెబ్బై.
సో ఆ విధంగా మీరు రాసేసుకోండి, అద్భుతంగా మీ డబ్బులు వచ్చేస్తాయి.
ఓకే
నాకు వచ్చాయిగా అంతే, పని అయిపోయింది.
బాబు, మనకి numerology క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల అందరూ గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ numerology ప్రతి నెల 1వ తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు ఇంకా.
అవును.
సో ఆ అక్టోబర్లో మనకు 1వ తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి 2 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో, లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, ఓకేనా. తర్వాత మనకు numerology తర్వాత పామిస్ట్రీ, వేదిక్ పామిస్ట్రీ మనకు 10వ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
19వ తారీఖు వచ్చేసి మనకు money power master classes. తర్వాత అక్టోబర్ 6వ తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా 4 సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు వేదిక్ వాస్తు 360 డిగ్రీస్, 360 డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
ఓకే.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్ మరియు ఆస్ట్రాలజీ classes ఇవి జరుగుతాయి.
Astrology,
ఆల్రెడీ ఇక మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, అడ్వాన్స్ వేదిక్ numerology అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
yoga classes.
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. HRCM health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను 4 సంవత్సరాలు.
అవును అవును,
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నా.
తీసుకుంటాం.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.